గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంతవైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొమ్మపాల మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మాట తప్పని పని విశ్వసనీయత నాయకుడు, రైతు బాంధవుడు, పేద ప్రజల గుండె చప్పుడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతిని మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార విభాగం ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, కందుల రఘురాంరెడ్డి మాట్లాడుతూ 2004 కంటే ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రతి పేదవాడి గుండె చప్పుడు విన్నాడు, రైతు కష్టాలు తెలుసుకున్నాడు. ఏం చేస్తే ఆ పేదవాడి ముఖాన, రైతుల ముఖాన చిరునవ్వు ఉంటుందని అధ్యయనం చేసి 2004 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఉచిత విద్యుత్ ఫైల్ మీద తొలి సంతకం చేసి బోనస్గా విద్యుత్ బకాయిలు రద్దు చేశాడు. ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేసుకునే విధంగా ఆరోగ్యశ్రీ పథకం చేపట్టాడు. ప్రతి పేద విద్యార్థి కూడా ఉన్నత చదువులు చదువుకోవాలని ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేశాడు. రైతుల కోసం జల యజ్ఞాన్ని ప్రారంభించి అనేక ప్రాజెక్టులు కట్టాడు. ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ పథకాన్ని తీసుకొచ్చి ఇల్లు నిర్మించాడు. అంతేకాకుండా రైతు రుణమాఫీ, 2 రూపాయలకే కిలో బియ్యం, రైతులకు మహిళలకు పావులా వడ్డీకే రుణాలు, ముస్లింలకు 4% రిజర్వేషన్, రాజీవ్ ఆరోగ్యశ్రీతో పాటు 104, 108 వాహనాలను ఏర్పాటు చేసి ప్రతి పేదవాడి గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం కార్యదర్శి కొండా మధుసూదన్ రెడ్డి, సర్పంచులు వరలక్ష్మమ్మ, ప్రతాప్ రెడ్డి, సుదర్శనము, పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు భూలక్ష్మీదేవి, పార్టీ మండల యువజన అధ్యక్షులు కొమ్మశివ ప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కందుల వెంకట సుబ్బారెడ్డి, బండి శ్రీనివాసులు, అశోక్ రెడ్డి, అబ్బిపురం మహేశ్వర్ రెడ్డి, కందుల రఘురాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేసి మండల నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు నివాళులు అర్పించడం కూడా జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఏ దానికైనా కానీ గుర్తొచ్చేది వైఎస్ కుటుంబం. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తూ పేద ప్రజల కష్టాలు తెలుసుకొని ఏమైతే చేస్తే ఈ పేద ప్రజలు బాగుపడతారు, ఈ విద్యార్థులకు నేను ఏమైతే చేస్తే వీరి కుటుంబాలు బాగుపడతాయి, ఆర్థికంగా ఏ రకంగా అయితే సంపన్నులవుతారు, అట్లే రైతులకు నేను ఏ రకమైన సహాయం చేస్తే మరి రైతు కుటుంబాలు, రైతు కూలీలు కూడా బాగుపడతారని ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఈ విషయాలన్నీ గమనించి మరి రైతులకు ఉచిత విద్యుత్ ఏర్పాటు చేస్తూ పాత బకాయిలు కూడా ఆ రోజు తీసివేయడం జరిగింది. అట్లే పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యాలు ఏదన్నా ఇబ్బంది పడితే చూయించుకునే పరిస్థితి లేదు, మరి వాళ్ళకి ఏ రకమైన నేను సహాయం చేస్తే మరి ఈ పేద ప్రజలు జబ్బుల బారిన పడకుండా ఉంటారు, మరి వారి పిల్లలు కానీ వారి సంసారం కానీ బాగుంటుందని ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ తేవడం కూడా జరిగింది. అట్లే పేద పిల్లలు చదువుకోలేకపోతున్నారు, మరి వాళ్ళ కుటుంబాలు చితికిపోతున్నాయి, మరి ఈ పేద పిల్లలు చదువుకున్నట్లయితే వారి కుటుంబాలు కూడా బాగుపడతాయనే ఉద్దేశంతో మరి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా తేవడం జరిగింది.
మరి బుక్కాపురం గ్రామంలో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి జోహార్లు చెప్తూ మరి ఆయన్ను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనమందరం కూడా ఈ రాష్ట్రంలో దేశంలో ఎందరో మహానుభావులు పుడతారు, కానీ అందులో కొందరు మాత్రమే మహాత్ములుగా ఎదుగుతారు. అటువంటి మహాత్ముడు మనకు మన రాష్ట్రంలో వైయస్సార్ రాజశేఖర రెడ్డి రూపంలో మనకు లభించడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. గతంలో 1994 2004 మధ్యలో మరి కరువు కాటకాలతో ఈ రాష్ట్ర ప్రజలంతా అల్లాడిపోతున్న సందర్భంలో మరి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి క్షుణ్ణంగా ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఇబ్బందులు, ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను తెలుసుకొని ప్రజలకి ఏమైతే అవసరం ఉంది, ప్రజల్ని ఏ రకంగా అయితే మనం కాపాడగలుగుతాము అనే ఉద్దేశంతో మరి 2004లో ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల కోసం అత్యుత్తమైనటువంటి స్కీములు, సంక్షేమం అంటే ఈ రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి, అభివృద్ధి అంటే ఈ రాష్ట్రానికి పరిచయం చేసిన వ్యక్తి, ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికి కూడా ఒక రోల్ మోడల్గా మిగతా రాష్ట్రాలు కూడా ఆచరించే విధంగా, మిగతా దేశాల వాళ్ళు కూడా వచ్చి దీన్ని ఎంక్వైరీ చేసుకునే విధంగా, పరిశీలన చేసే విధంగా ఆయన రూపకల్పన చేయడం, వాటన్ని ఫలితాలను ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించడం, సుభిక్షంగా సంతోషంగా ఉండడం, ప్రతి గడప గడప కూడా ఎంతో సంతోషంగా ఉన్నటువంటి సందర్భంలో అనుకోకుండా ఆయనకు మరణం సంభవించడం మన రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టకరం.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంతవైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా Padmavathi Nagar road, super market ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.